Hi friends, good morning. ఈరోజు మేక brain ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తున్నాను అండి నా స్టైల్లో. సింపుల్ రెసిపీ అనమాట. అది brain అనేది విడలకుండా ఎలా చేసుకోవాలండి, ముందు దాన్ని క్లీన్ చేసుకోవాలండి. పసుపు కొంచెం సాల్ట్ వేసుకొని చక్కగా ఒక 4 సార్లు కడుక్కుంటే నీసు స్మెల్ అనేది ఉండదు. ఇది పిల్లలకి కానీ చాలా మంచిదండి. దీనిలో చాలా మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇగోండి, ఇలా వాటర్ వేసి కడిగిన తర్వాత ఇంకా చిన్న కళాయి పెట్టుకోవాలండి. ఇంకా స్టవ్ అంటించుకొని చిన్న కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అండి, ఎక్కువ అక్కర్లో, ఒక గరిటె ఆయిల్ సరిపోతుంది. ఇంకోండి కొంచెం వేస్తున్నా, ఇంకా అంతేనండి. నెక్స్ట్ మనం అయితే బీసాది కడుక్కున్నాం కదండి brain. ఇగోండి ఇలా పీసెస్, వీటిలో ఏమీ క్లీన్ చేయడానికి ఏమి ఉండదండి. జస్ట్ అలా వాటర్తో పసుపుతో క్లీన్ చేసుకొని ఇంకా దానిలో యాడ్ చేసుకోవడమే. చూసారా ఆయిల్ భలే తులుతుంది, అంటే అంత వేడెక్కింది అవుతా. brain అనేది నురగలు నురగలుగా వచ్చేస్తుందండి, కానీ విడలకూడదు. విడిలితే దాని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. ఇలా బీసా ఇలా ఉంటేనే బాగుంటుంది అనమాట. brain చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్, ఒక 15 మినిట్స్ కూడా పట్టదండి ఈ ప్రాసెస్. ఓకేనా, ఊరికనే మగ్గిపోతుంది. ఇదిగోండి చక్కగా ఇలా తిప్పుకోవాలి పైకి కిందకి. తిప్పుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ అయ్యాక, వెంటనే కాదు. చూసారా ఇలా మాడినట్టు కొంచెం పైన బాగుంటుంది, క్రిస్పీగా అనిపిస్తుంది అనమాట మనకి తినేటప్పుడు. ఇంకా నేను కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నీసు స్మెల్ రాకుండా అండి. ఆ పచ్చివాసన పోయే వరకు దాన్ని వేగనిస్తాను అలాగా. ఇదిగోండి వేగిందా. ఇలా వేగిన తర్వాత కొంచెం సాల్ట్ అనమాట. ఇంకా తలకాయ కూర అంటే ఇవన్నీ కాంబినేషన్ ఉండాల్సిందే అండి. ఎందుకంటే ఒక తలకాయ వేస్తే పులుసు, ఫ్రై, brain fry, ఇంకా దాని కాంబినేషన్ బిర్యానీనో అన్నమో లేకపోతే బగారా రైసో ఏదో ఒకటి ఉండాల్సిందే కంపల్సరీగా. తలకాయ అంటే చాలా మంచిది. కోల్డ్ కాఫ్ అలాంటివి ఏమైనా తొందరగా తగ్గిపోతాయి. brain ఏమో పిల్లలకి చాలా మంచిది, వాళ్ళు ఇష్టంగా కూడా తింటారు మా వాళ్ళైతే. ఇగోండి కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ పైకి కిందకి ఇలా నురగొస్తే ఏం అవ్వదండి, ఓకేనా. నురగొస్తుంది ఏంటి అని మాత్రం ఏమనుకోవద్దు, అది అంతే అనమాట. ఇంకా అలా కొంచెం సేపు వేగాలండి. ఆ నురగ అనేది చాలా వరకు డిక్రీస్ అయిపోవాలి, ఓకేనా. ఇలా అయిన తర్వాత దీనిలో కొంచెం మనం కారం వేసుకుందాము. దీనికి మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా అంతేనండి, ఇంకేమీ అక్కర్లేదు. కొంచెం కొత్తిమీర, ఆయిల్, ఇవే అనమాట మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ దీనికి. కొంతమంది అయితే గ్రేవీలా చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కో స్టైల్ అనమాట. ముందుగా ఇలా ఫ్రై చేసుకొని కొంచెం పక్కన పెట్టేసి దాన్ని మనం ఉల్లిపాయ టమాటా అన్నీ వేగిన తర్వాత ఇవి brain వేసేస్తే చాలండి. అలా కూడా గ్రేవీ వస్తుంది. ఆ రెసిపీ కూడా చాలా బాగుంటుంది. ఈసారి నేను ఎప్పుడైనా చేసి చూపిస్తాను. ఇగోండి కొంచెం కారం, ఎక్కువ కాదండి, హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుందండి. ఎందుకంటే ఎక్కువ పీల్చుకో. సాల్ట్ కూడా మీరు చూసుంటే నేను స్పూన్ వేయలేదు, హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుందండి బ్రెయిన్స్కి, ఎందుకంటే అవి తొందరగా అబ్జర్వ్ చేసుకోవు.
మళ్ళీ మనకు ఉప్పు కసం అయిపోతుంది. ఓకేనండి. గరం మసాలా కూడా హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుందండి. ఇగోండి కారం వేసిన తర్వాత మీరు నురగ అబ్జర్వ్ చేస్తుంటే అలా అలా డిక్రీస్ అయిపోతుంది, చూస్తున్నారా? ఇంకా కొంచెం పై పైన సాల్ట్, అది కూడా అక్కర్లేదండి, నేను ఏదో వేసాను కానీ ఒక ఫస్ట్ ఎప్పుడు వేసుకున్నాం అది సరిపోతుందనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా కొంచెం సేపు వేగనివ్వాలండి. అలాగా చూసారా, ముక్క అయితే విడవలేదు, ఏ బ్రెయిన్కి ఆ బ్రెయిన్ ఉంది మేకది. అసలు చాలా మంచిగా ఉంటుందండి. ఇదిగోండి ఇలా నురగంతా బయటకు అలా పీల్చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర, అంతే. ఒక 2 మినిట్స్ ఆగి స్టవ్ ఆఫ్ చేసుకుంటే bheja fry రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా ఛానల్లో long videos, non veg recipes చాలా ఉన్నాయి, చూసి సపోర్ట్ చేయండి గైస్. కొరమేను ఫిష్ బిర్యానీ కూడా ఉంది, ఎవరికైనా కావాలంటే చూడండి. ఓకేనా? రేపు వీకెండ్ కదా అందుకని చెప్తున్నాను. ఇదిగోండి చూసారా, ఏ పీస్ కా పీస్. ఇంక ఈ నురగ ఏంటంటే ఏం కాదండి, చక్కగా మన అన్నంలో కలుపుకుంటే బాగుంటుంది, ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? Thank you for watching. Bye bye.